నమస్తే దోస్తులు, ఎట్లుర్రు అందరూ? మీరంతా మంచిగా ఉండాలి, నన్ను దీవించాలి, అప్పుడే నేను మంచిగా ఉంటా. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి మసాలా వడలండి. ఎంతమందికి ఇష్టమో తెలియదు, నాకైతే చాలా ఇష్టం. ఈ వడలు రెగ్యులర్గా కాకుండా మనం ఎక్కువ తిన్నా కూడా ఈజీగా అరిగిపోయేటట్టు, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చేలాగా, అలాగే క్రిస్పీగా వన్ డే స్టోర్ ఉంచిన ఇంచక్కా ఉండేలాగా ఎలా చేస్తానో ఈరోజు అయితే చూపించేస్తాను ఫ్రెండ్స్. వచ్చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. రెగ్యులర్గా శనగపప్పుతో చేసినట్టు కాకుండా ఇలా కాబూలి శనగలతో ఒకసారి వడలైతే ట్రై చేయండి. ఎక్స్ట్రా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. ఇంకా అలాగే ప్రోటీన్ ఫైబర్ ఒకేసారి అందుతుంది బాడీకి. పిల్లలకైతే చాలా మంచిదండి. మా ఇంట్లో ఇవి బాయిల్ చేసి గుగ్గిలలాగేసి అస్సలు తినరు, అందుకని వీళ్ళకి ఎప్పుడు ఇలా ఏదో ఒక వెరైటీ లాగా చేయాలి. నేనైతే ఇవి టూ ఇయర్స్ బ్యాక్ నేను జాబ్ చేసేటప్పుడు తీసుకొచ్చినాయండి. ఏవో డబ్బాల పడి అసలు నాకు గుర్తులేదు. ఇప్పుడు రీసెంట్గా దొరికినాయి కాబట్టి ఇది సెకండ్ టైం యూజ్ చేయడం. వీటితో పాటు రాజ్మా కూడా అండి. అన్ని డేస్ అయినా కూడా ఇవి ఎక్కడ కూడా పురుగు అనేది రాలేదు. అసలు వీటికి ఇంత లైఫ్ ఉంటుందని నాకు తెలియనే లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే నేను నీట్గా వాష్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నానండి. ఇలా మంచిగా నానితేనే పప్పు గ్యాస్ అనేది తక్కువ ఫామ్ అవుతుంది. అలాగే మనం పొట్టుతో సహా తీసుకుంటున్నాం కదా, అప్పుడే వడలు అనేవి బాగా వస్తాయి అన్నట్టు. సో ఇప్పుడు ఇందులోకి కారానికి నేనైతే ఎండుమిర్చి తీసుకుంటున్నాను. మీరు దీంతో పాటు పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చండి, కొంచెం స్పైసీగా తినాలనుకునే వాళ్ళు. అలాగే ఇందులోకి జీలకర్ర, వాము చాలామంది వెయ్యరు, కానీ ఒకసారి వేసి చూడండి. డైజెషన్తో పాటు మైల్డ్ ఫ్లేవర్ వాము తెలుస్తుంటే చాలా బాగుంటాయండి వడలు, చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే పొట్టుతో సహా తీసుకున్నా కాబట్టి కొంచెం మెత్తగానే పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నానబెట్టేసుకున్న ఒక గుప్పడంతా శనగపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. పప్పు అక్కడక్కడ తగులుతుంటే చాలా బాగుంటుంది నమలడానికి. అలాగే ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. మీరు ఇవి అప్పటికప్పుడు తినాలి అనుకుంటే ఇలా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఆనియన్స్ ఇలా మీకు ఏవి నచ్చితే అవన్నీ యాడ్ చేసుకొని వడలైతే వేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఎక్కువ వేసారంటే మళ్ళీ ఫ్లేవర్ అనేది డామినేట్ అయిపోతే వడకు అల్లం పేస్ట్ అస్సలు టేస్ట్ బాగుండదు. కొంచెం వేయండి అంతే. అలాగే మనకి ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కోసం అయితే ఎప్పుడు రైస్ ఫ్లోర్ యాడ్ చేస్తాం కదా, ఈసారి కొంచెం కార్న్ఫ్లోర్ ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఒకసారి వేసి ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్తో పాటు సూపర్ క్రిస్పీగా వస్తాయండి. ఒకవేళ మీరు కొంచెం మిగిలేలాగున్నాయి నెక్స్ట్ డేకున్నా పర్వాలేదు అనుకుంటే మాత్రం ఇవన్నీ స్కిప్ చేయాలండి. ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర లాంటివి ఇలాంటివి ఏవి వేయకుండా వేసుకున్నామంటే సేమ్ అంతే క్రిస్పీగా ఉంటాయండి వన్ డే తర్వాత కూడా. ఇక్కడ ఆయిల్ అయితే మీడియం హీట్ అయిన తర్వాత మన వడలు అయితే యాడ్ చేసుకోవాలి. వడలు మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఒత్తుకున్నారంటే క్రిస్పీగా వస్తాయి. కొంచెం సాఫ్ట్గా కావాలనుకుంటే ఇంకాస్త మందంగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వడలు అనేవి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత తిప్పేసుకున్నారనుకోండి, ఎక్కడ కూడా విరిగిపోకుండా మంచిగా అలాగే షేప్లో ఉంటాయండి. అలాగే మీడియం హీట్లోనే ఫ్రై చేసుకోండి, అప్పుడే మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చి లోపల వరకు క్రిస్పీగా ఫ్రై అవుతాయి.
ఇంతే అండి, ఈ కలర్ వచ్చేస్తే చాలు, ఇంకా తీసేసుకోవడమే. నెక్స్ట్ సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీ టేస్టీ వడలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.